మీ నలభై ఏళ్ల ప్రస్థానంలో కామెడీ, విలనిజం, క్యారెక్టర్ యాక్టర్, నాలుగు పొలిటీషియన్, అన్నిట్లో సక్సెస్ అయ్యారు. ఫైనల్గా ఒక పొలిటీషియన్గా మొదటిసారి మీరు ఒక ఎమ్మెల్యేగా విజయవాడ తూర్పు నుంచి బీజేపీ తరపున గెలిచారు, సేవలందించారు. కానీ మళ్ళీ ఎందుకు రాజకీయాల వైపు వెళ్ళా?
ఎందుకో నాకు ఇష్టం లేదండి.
అంటే సెట్ కావు అనుకున్నారా?
అవునండి, అప్పుడు పాలిటిక్స్ అండి, ఇప్పుడు పాలిట్రిక్స్. ఆ ట్రిక్కులు మనకి చేత కాదు. ఎందుకు అనవసరంగా చక్క ప్రొఫెషన్ పాడు చేసుకుంటామని వెళ్ళలేదు.
బీజేపీని ఎంచుకోవడానికి ఏమైనా ప్రత్యేక కారణాలు ఉన్నాయా?
దానికి ఏముందండి, నాకు నచ్చిందంతే.
కోట గారు, ఆరోగ్యం సహకరించి మీ ఏజ్కి తగిన క్యారెక్టర్స్ వస్తే ఇంకా చేయాలనుకుంటున్నారా, ఇంకా చాలే అనుకుంటున్నారా?
నేను చచ్చేదాకా నటించాలి, చచ్చిన తర్వాత నటుడిగా బతకాలి, అది నా కోరిక.
వస్తున్నాయా ఏమైనా కొత్త ప్రాజెక్ట్స్ ఏమన్నా?
ఏమన్నా వస్తాయి, నా ఇబ్బందులు ముందు చెప్తాను, ముందు కథ చెప్తా అంటారు, ఆగండి అని చెప్పి నా ఇబ్బందులు చెప్తా. కొంచెం మెట్లు దిగటం ఎక్కటం కష్ట కష్టం అయ్యా, కొంచెం సై గబాన్ లేవటం గబాన్ కూర్చోవడం కష్టం అని చెప్తా. ఇప్పుడు చెప్పంటాను. వాళ్ళు ఏదైనా ఊహించుకుని చెప్పారనుకోండి, షూట్ అవుతుందంటే ఓకే అండి, లేకపోతే లేదు, వెళ్ళేది లేండి, వెళ్ళిపోతాను.
ఇప్పుడు వస్తున్నటువంటి అప్కమింగ్ ఆర్టిస్టులకి మీరేమైనా చెప్తారా?
ఏమీ చెప్పనండి ఇప్పుడు అసలు. కమింగ్ ఆర్టిస్ట్ అప్కమింగ్ ఏముంది, ఎవడు అప్ వెళ్తాడో ఎవడు డౌన్ వెళ్తాడో ఉంది. ఇప్పుడు వచ్చే ఆర్టిస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆరు నెలల్లో ఎవడు నీకు నటన నేర్పలేడండి. నేను పాతిక సంవత్సరాలు నాటకం వేసాను, ఏం నేర్చుకున్నాను? కాబట్టి సినిమాలకు వచ్చిన తర్వాత ఏంటంటే ఇప్పుడు అదేం పట్టించుకోకుండా ఏదో అలాంటి ట్రైనింగ్ స్కూల్లో చేరానండి, నాలుగు లక్షలు ఇచ్చాను, ఆరు నెలలకి అక్కడ చదివాను ఇక్కడ, అది ఆరు నెలలు ఎవడు నేర్పుతాడు? కాబట్టి ఇప్పుడు చెప్పేవాళ్ళకి ఏంటంటే ఏమి చేయక్కర్లేదు, నీకు శ్రద్ధ ఉంటే ఏమొద్దు. బోల్డ్ ఛానల్స్లో బోల్డ్ telugu సినిమాలు, ఓల్డ్ సినిమాలు వస్తాయి, అవి చూస్తూ ఉండండి. చూస్తే మీకే తెలుస్తుంది డైలాగ్ డిక్షన్, ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ కామా పెట్టాలి, అంతకంటే ఎవడు చెప్పలేడు. కాబట్టి అవి అబ్జర్వ్ చేయండి, నేర్చుకోండి.
Thank you so much Kota Srinivas గారు, మీకు ధన్యవాదాలు. NTV కి సమయాన్ని కేటాయించారు.
నేనేం పెద్ద గొప్పవాడిని కాదండి, నాకు మీరు సమయం కేటాయించి వచ్చారు, మీరుగా అభిమానం కోసం వచ్చినప్పుడు నేను ఒకటే ఒకటండి, మీ టీవీ ద్వారా మీ మీడియా ద్వారా నేను ఒకటే నలభై సంవత్సరాలు నన్ను ప్రేమించి పోషించినటువంటి ప్రేక్షక మహాశయులకి, ఆర్టిస్ట్ని చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు పెట్టుకుని వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు నేను ధన్యవాదాలు చెప్పుకోండి.
Thank you so much. ఇది కోట శ్రీనివాస్ గారి జీవన ప్రస్థానం, అలాగే సినీ ప్రస్థానం. నాలుగు దశాబ్దాల సినీ జీవితంలో ఆయన వెయ్యని పాత్ర లేదు, విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్నారు. ఈ వయసులో కూడా తన వయసుకు తగిన విధంగా ఆరోగ్యానికి సహకరిస్తే గనక చివరి శ్వాస వరకు కూడా నటిస్తూనే ఉంటారంటున్నారు. ఇది స్పెషల్ చిట్ చాట్స్.